Naye ekyo kyabadde kya ttooke si kya bbogoya.
ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే కనుక అది ఆమె ఏం చేస్తున్నది.
Kirabika nga kigumu nnyo.
Uganda షిల్లింగ్స్ లో దీని ప్రైస్ వచ్చి three thousand shillings. Healthy food ఇది.
Yes.
వాళ్ళు ఇంత స్ట్రాంగ్ ఉంటారంటే అసలు వీళ్ళు దాని సీక్రెట్ ఏంటి, ప్రొటెక్ట్ ఇస్తుంది అని చెప్తున్నారు. అంటే ఎగ్జాక్ట్ గా ఆ, ఎంత అయితే బాయిల్ అవ్వాలో అంతే బాయిల్ అవుతాయి. ఎవరండి ఇంత ఓపికగా మనం చేసుకుంటామా చెప్పండి. టక్క టక్క స్టవ్ వెలిగించామా, కుకింగ్ ఫినిష్ చేసేసామా, ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అంతే. యా, వీళ్ళకి వేళ వంట చేయడం కోసం వచ్చినట్టున్నారు. But is it ready? Hello అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchu. ఈ రోజు అయితే నేను ఒక మంచి టాపిక్ తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదే ఇక్కడ Africans అసలు ఏం తింటారు, వాళ్ళైతే ఎంత హెల్తీగా ఉంటారంటే అంత healthy. Hi, what is that leg? అమ్మ కోడి కోడి కాలుతో ఆడేసుకుంటున్నాడు పిల్లడు చూడండి. Show me show me what is this? You see, అయ్యా కోడి కాలు. సో వీళ్ళు ఇంత హెల్తీగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ ఏంటండి. వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ లో ఒకటైనటువంటి అరటికాయ వీళ్ళు ఎలా వండుకుంటారు, ఏ రకంగా వీళ్ళు చేస్తారు, వాళ్ళతో పాటు వండుతూ నేను కూడా మీ ముందుకైతే వచ్చేస్తానండి. మరి వీడియోలోకి వచ్చేసేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే వీళ్ళ వంటకాన్ని మనం మిస్ అయిపోతాము. వీడియోని నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you. ఇక్కడైతే ఎవ్వరు కూడా గ్యాస్ స్టవ్ అయితే యూజ్ చేయరు. మాక్సిమం బొగ్గులు బొగ్గులు లేకపోతే కర్రలు పెట్టి స్టవ్ వండుతారు, దీని మీదే వండుతారు. అది ఎంత పెద్ద వంట అయినా సరే, టీ కాసుకునే దగ్గర నుంచి పలావ్ వండాలన్నా సరే ఇట్లా బొగ్గులు పొయ్యినే వాడతారు. What is there inside?
Matoke.
Matoke.
Yeah.
Matoke means banana, green banana.
Yes. Yeah.
So ఇందులో మటోకే ఉన్నాయి అండ్ గ్రీన్ బనానా. ఇక్కడ వీళ్ళ యొక్క traditional food, right? ఇది traditional food and also healthy food.
Yeah. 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 Yes.
ఇది వాళ్ళు ఇంత స్ట్రాంగ్ ఉంటారంటే అసలు వీళ్ళు దాని సీక్రెట్ ఏంటి అంటే ఈ మటోకేనే. So it one you takes as a breakfast,
Yeah, you can sell as breakfast, lunch, and then dinner.
lunch and also dinner.
Yes.
అయ్యి బాబాయ్, మూడు పూట్ల ఇదే తింటారట, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా. So morning breakfast, lunch and also dinner కూడా ఈ మటోకే తీసుకుంటారు. అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశారు, లోపల ఉడుకుతున్నాయి. Sister, even then pumpkin also.
There is now there is yes.
This is plastic, right?
Yeah.
Plastic is not good for health. You use that banana leaves.
But inside there is the banana inside there, yeah, they're there.
Leaves, ah? Okay, okay.
Yes.
Oh, oh, oh.
Careful.
No, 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 no. Let me put inside.
Yeah, I've got that one where you're putting back.
Oh. <laughs> Okay. So వీళ్ళు చక్కగా లోపల బనానా లీవ్స్ తో కవర్ చేస్తారు. Can I sit with you?
Uh, you see.
వాళ్ళు ఇందులో ఏమి మసాలాలు వేసుకోరు, కలర్లు కానీ ఏమి ఉండవు. మనం ఇది యాక్చువల్గా ఎల్లో బనానా అరటిపండు తినడం మనకు తెలుసు. అరటికాయని ఫ్రై చేసుకుంటాము, లేదా ఆవపెట్టి కూర చేసుకుంటాము, ఆ, లేదంటే బనానా చిప్స్ చేసుకోవడం మాత్రమే మనకు తెలుసు. కానీ ఆఫ్రికన్స్, ఉగాండన్స్ అయితే దీన్ని మటోకే అంటారు. వీళ్ళ యొక్క హెల్త్ కి secret secret for your health.
Yes. Yeah.
I know secret food ఇది.
Yes.
అది ఎలా వండాలి అని మనకు తెలియదు. అంటే రోడ్ సైడ్ అన్ని చోట్ల అమ్ముతారు, కానీ ఎలా ఈ రెసిపీ అయితే నాకు ఇప్పటిదాకా తెలియదు. సో ఇవాళ ఈ రెసిపీ తెలుసుకోవడం కోసం ఈ మా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. మా అమ్మ is peeling very nicely, very fast fast she is doing. Even I can't do like this. <laughs> మనకైతే ఏం చేస్తామంటే తొక్కు వరకే చేస్తాం. ఇలా అయితే లోపల కండ కూడా తీసేస్తున్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా పీల్ చేస్తుంది. సో ఇట్లాగా
They give you a knife and you peel. You try.
you have another knife. నాకు కూడా ఇచ్చారు, <laughs> నాకు కూడా కట్ చేయమన్నారు. నేను ఒక ఒకటి కూడా ఇంకా పీల్ చేయలేదు. మా అమ్మ టూ త్రీ చేసేసింది.
You take it. You take your time. It is okay.
నేను ఒక్కటి కూడా ఇంకా పీల్ చేయడం అవ్వలేదు. బట్ ఇప్పుడు నాకు కూడా ఇందులో సులువు తెలిసింది. ఆ వాళ్ళు పక్క తీసేస్తున్నారు ఎక్కువ. So that's why they are making very fast fast. చూడండి, మా అమ్మ పీల్ చేసినేమో చక్కగా నీట్ గా ఉన్నాయి. నేను పీల్ చేసిన మాత్రం ఇంకా నల్ల నల్లగా అయిపోయింది. What is the reason మామ?
You, you have to learn it. It is not
రెండు గంటలు పడుతుందట. ఓ my God. మనమేమో గ్యాస్ స్టవ్ మీద వాడేస్తాం, అన్ని కుక్కర్లో పెట్టేస్తాము. సో ఐదు నిమిషాలకి పది నిమిషాలకి విజిల్స్ వచ్చేస్తాయి, ఆఫ్ చేస్తాం. Is it it? So ఈవేళ నేనేం వంట చేయట్లేదు చెప్పేసి అని మా అమ్మకి ఇక్కడే కొండు తింటాను అని చెప్పి టేస్ట్ చేద్దాం ఉగాండా ఫుడ్. మనం ఏమో పిజ్జాలు బర్గర్లు తిని ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. వీళ్ళు చక్కగా ఇలా అరటికాయలతో చేసుకున్నవన్నీ తిని హెల్దీగా ఉంటున్నారు ఎన్ని ఇయర్స్ వచ్చినా సరే. Health but you people are so healthy because of your food style. Food habits are too good. ఇక్కడ ఏంటంటే న్యాచురల్ గానే ఏదైనా సరే అరటికాయలు పండించడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా న్యాచురల్ వేలో ఉంటది వీళ్ళకి. చక్కగానే వంట చేసుకోవడం కూడా. చిలకడ దుంప ఉంటాయి కదా, అది స్వీట్ పొటాటో, వీళ్ళ అది కూడా వీళ్ళ యొక్క ఫుడ్డే. What is the meaning for జబాలేకో?
The what?
జబాలేకో well done.
Jebaleko, well done. Yes. <laughs>
జబాలేకో
Gyebaleko.
Jebaleko.
జబాలేకో.
Yes.
Wasuze otya means good morning.
Good morning. Yes.
Bulungi
Wangi?
I'm good.
Wangi
Yee.
<laughs> Wanji, yes.
Wangi what what yes yes.
Yes. Eh.
Jangu sebo Yingira munda
Yes. Eh, jangu saimire. <laughs>
<laughs> Tuula awo.
Tulawa తులావు.
Eh, yeah.
Ekikopo.
Yeah, ఇక అయిపోవచ్చాయి ఇవన్నీ, పీలింగ్ అయిపోయింది. సో ఇప్పుడు మా అమ్మ ఏం చేస్తుందో చూడాలి. కానీ ఏంటి
<laughs> Oh, who is there?
Gwe mwana gwe.
Oh.
Oli Fifi,
Oliva Oliva where are you?
Eh, where are you?
So చాకు పెట్టేద్దాం. మొత్తాన్ని మీకు డిఫరెన్స్ తెలిసిపోతున్నాయి కదండి, మీకు డిఫరెన్స్ తెలుస్తున్నాయా?
mugende muleete endagala.
మా అమ్మ పీల్ చేసిన దానికి నేను పీల్ చేసిన దానికి.
Maama gy'ali akuwa endagala ondeetere wa bitaano.
సో ఇట్లాగైతే this one
She will, she will see, she will clean them.
So ఇలా అయితే మొత్తం పీల్ చేసేసింది మొత్తం అరటికాయలు అన్నిటిని. నేను ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి.
Muleete endagala muyanguwe.
ఎంత తుక్కు వచ్చిందో మొత్తము. తుక్కు means wastage, this wastage.
Sorry? Eh. <laughs>
మొత్తం చాలా బనానాస్ ఉన్నాయి. Nearly they are fifty. ఇక్కడ అరటి అయితే అరటి ఆకుల్ని ప్రతి వంటకంలో ఇలా పెడతారు. దానివల్ల ఏంటంటే ఆ ఈ బనానా లీవ్స్ యొక్క ఫ్లేవర్ వాళ్ళు ఏదైతే కుక్ చేస్తున్నారో దానికి వచ్చి దాని టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందని వీళ్ళు అట్లా ఉంటారు. నిజంగా ఇది చాలా, మనం కూడా చూడండి ఇంట్లో స్టీల్ ప్లేట్లో తినడానికి ఆకు వేసుకుని చక్కగా వడ్డించుకుని తినడానికి చాలా టేస్ట్ ఉంటుంది. ఫుడ్ అదైనా సరే తినే ప్లేట్ని బట్టి ఆకుని బట్టి టేస్ట్ ఎలా అయితే మారుతుందో, సో వీళ్ళు ఇలా వంటకాన్ని కూడా ఆకుల్లో వండుతారు, చాలా బాగుంటుంది. స్వీట్ పొటాటోస్ నేను పీల్ చేసిన మళ్ళీ మా అమ్మ పీల్ చేస్తుంది నేను సరిగ్గా చేయలేదని.
No problem.
No problem. ఎంత సపోర్ట్ చేస్తారంటే నిజంగా వీళ్ళు. అందరూ అంటారు వీళ్ళు ఏం భయపడతారా, మీరు అక్కడ ఎలా ఉంటారు అంటారు. నిజంగా మనం ఉన్నదాన్ని బట్టే వీళ్ళు కూడా ఉంటారు. They are very supportive and cooperative people. అదే కాదు, అసలు ఏదైనా మనల్ని చూస్తే మనతో మాట్లాడడానికి అది కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మొత్తం వాటర్లో వేసేసింది అన్ని మామ.
She's still going to wash them.
ఇక్కడ మామ అని పిలుస్తారు మనల్ని అందరినీ కూడా. It means మామ మీన్స్ అమ్మ, మదర్, Mother,
Eh, mother. Yeah.
పాప, డాడీ.
Daddy, yeah.
So ప్రతి ఒక్కరిని ఇక్కడ ఏంటంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు వీళ్ళు మనకి. అందరినీ మామ మామ అని పిలుస్తారు. అండ్ ఓ my God, పాపం నేను ఆ అమ్మాయికి ఏదో పీల్ చేసి సాయం చేద్దాం అనుకున్నాను. Actually I want to do help in her work, but I gave her double work. Help చేద్దాం అనుకున్నాను కానీ అది పాపం డబుల్ వర్క్ అయింది ఆమెకి. ఓకే, సో మొత్తం అన్నీ వాష్ చేసింది. తర్వాత ఇంకా అట్లా అందులో వేస్తున్నది. ఓకే, వేస్ట్ అంతా ఇంకా ఎక్సెస్ ఉన్నది కూడా తీసేసింది. ఇది సెకండ్ టైం వాష్ చేసింది. ఫస్ట్ కొంత వాటర్లో క్లీన్ చేసింది మామ, మళ్ళీ ఇప్పుడు ఇంకొక సెకండ్ టైం మళ్ళీ క్లీన్ చేస్తుంది. ఇంకా పొయ్యి తెలివిచేస్తుంది మామ. సో వీళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి వీళ్ళ అయితే ఫుడ్ ప్రిపరేషన్కి ఇంత టైం తీసుకుంటారు. స్టవ్ వెలిగించడానికి రెండు బొగ్గులు ఇంత చేసి స్టవ్ వెలిగించడానికి ఎంత టైం పడుతుందో అది రాచుకోవాలి, ఈ మంట వేడెక్కాలి, అప్పుడు కుకింగ్ స్టార్ట్ చేస్తారు. సో అలా అరటి గెల పైన ఉంటుంది కదా, దాన్ని మరి యూజ్ చేస్తుంది. ఓకే, గిన్నెలో వేసేస్తుంది ముక్కలు చేసి. ఇవన్నీ అందులో వేస్తుంది అనుకుంటా.
Kya bbogoya si kya matooke.
Naye nga batuuse.
Olaba n'endagala bazitunda. Olaba n'endagala bazi.
దానిలో వాటర్ పోసేసింది. ఇంతకుముందు ఒకసారి కుక్ చేసిందిగా, ఆ కుక్ చేసిన ఆకు పడేయలేదు, అది యూజ్ చేస్తున్నది.
Si bingi. So that protects the matooke not to soak a lot of water. So when they mash, it is in one place.
Okay okay. So మరీ ఎక్కువగా స్మాష్ అయిపోకుండా, మరి బాగా బాయిల్ అయిపోయి అలా అయిపోకుండా ప్రొటెక్ట్ ఇస్తుంది అని చెప్తున్నారు. అంటే ఎగ్జాక్ట్గా ఎంత అయితే బాయిల్ అవ్వాలో అంతే బాయిల్ అవుతాయి. ఓకే ఓకే. సో మొత్తం అరిటాకులతోటి ఇంకా కాయలు ఎక్కడ అంతా మూసుకెళ్ళేలాగా కవర్ చేసేసింది అరిటాకులతోటి. కిందనేమో వాటర్, అరటి గెల పైన ఉన్నది కిందన పెట్టింది. పెట్టి అందులో వాటర్ వేసేసి తర్వాత ఇంకా అరటికాయలు పెట్టి మళ్ళీ ఆల్రెడీ వాడేసిన అరటి ఆకులు ఉంటాయి కదా, అవి పెట్టి పైన ఈ అరటికాయలు పెట్టింది. తర్వాత అట్లా ఆకులతో కవర్ చేసి ఇవి పైన చిలకడ దుంపలు వేస్తున్నది. Means I I can't do it, I know, but I will I will do small small things.
Small on the side. Eddagala bakuwadde lufu nga leero.
So మనకి steam బయటకు వచ్చేయకుండా, స్టీమ్ బయటకు రాకుండా, అంటే ఆవిరి బయటకు రాకోకుండా ఇలా అన్ని కవర్ చేస్తుంది బనానా లీవ్స్ తోటి మాత్రమే.
So when yeah.
చక్కగా మా అమ్మ ఎంత బాగా కవర్ చేసిందో. పచ్చి ఆకులు పైన పెట్టింది, పైన మళ్ళీ ఆల్రెడీ వాడేసింది పెట్టింది.
So when you cover it properly, it gets red fast and the steam.
Okay, equally it steams.
Yeah, yeah, stays there.
Okay, ఎంత బాగా కవర్ చేస్తే అంత బాగా కుక్ అవుతాయి. అంటే స్టీమ్ బయటకు పోకోకుండా నీట్గా కవర్ అయిపోతాయి అని చెప్తున్నారు. వా. ఈ రోజుల్లో ఎవరండి ఇంత ఓపికగా మనం చేసుకుంటామా చెప్పండి? టక్క టక్క స్టవ్ వెలిగించామా, కుకింగ్ ఫినిష్ చేసేసామా, ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అంతే.
<laughs>
I have four burner stove, mama. I am saying that in each stove I will put something something. Within ten minutes I will finish. That's all.
Yeah.
ఇది మన చాలా బాగుంది. I will take.
Yeah.
A
You, will you manage? She's happy.
Yeah
<laughs>
yeah, వీళ్ళకి వేళ వంట చేయడం కోసం వచ్చినట్టు. But is it ready? Can I put?
Yeah, wait.
Oh.
Yeah.
Good, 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 you know.
Very hot.
What is this? This is maize, huh?
Th- those are peas. No, peas.
Bean, peas, బఠానీ.
Peas, peas, peas. Yes. Peas, yes.
So okay, so వీళ్ళు ఏంటంటే మటోకేని వండుతారు, రైస్ వండుతారు, దాని మీద ఈ sauce, soup, soup bean soup, బఠానీ soup, I mean peas soup, meat soup, chicken soup, అన్ని సూప్లు వేసేసుకుని తింటారు.
Yes. Yeah, that yeah, that is also soup. Yes. Mm. Peas, meat soup, chicken soup. <laughs> Yeah.
This is beans.
Uh-huh.
Wow, how they are boiling, you see nicely.
Mm, those are beans, yes. <laughs> Yeah, that one is Irish.
Irish, this is Irish means మనం పొటాటో అండి, బంగాళదుంపలు తింటాం కదా, soup. This is combination for matoke.
You use a rag. You use a yeah.
Easy easy. This one matoke.
See, eh, this one is now Matoke. Are going to make katogo for breakfast.
What that? Katogo.
Yes, katogo for breakfast.
It means what?
Katogo, a mixture of the yes.
Okay, so ఈ మటోకేని అట్లాగే beans, some beef, Irish rice, ఇవన్నీ కొంచెం కొంచెం బీన్స్ బీన్స్ ఆల్రెడీ చెప్పా, already I explain already.
Matoke. Mm. Yes, some beef, Irish, and some rice and greens. Mm. No, greens, greens.
What is that one?
These ones are greens.
Leafy vegetables.
Yes, yeah, yes, leafy vegetables.
So ఇవన్నీ కలిపి ఒక ప్లేట్ భోజనము, ఒక plate food three thousand Ugandan shillings ఉంటుందంట. త్రీ థౌజండ్ ఉగాండన్ షిల్లింగ్స్ అంటే, ఉగాండా షిల్లింగ్స్ అంటే మన కరెన్సీలో ఇంచుమించుగా అరవై రూపాయలు. సో ఇక్కడ వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అయితే ఇవి. This is tea, but you people are using plastic too much. <laughs> We won't use plastic. <laughs> Flask, black tea. ఇది this is for this crush crushing ginger.
Yes, that, that is for crushing ginger, yeah, ginger and garlic. Yes.
ఇది వీళ్ళు ఇందులో put in the chai tea.
Yeah, you put it, yeah, in the tea.
అదే టీలో ఫ్లేవర్ కి మనం అల్లం అన్ని దంచేసుకుంటాం కదా, సో అట్లా దానికోసం ఇది వాడతారు ఇట్లా వీళ్ళు. Very good. She is making this one.
Yeah, she's making them the big.
It's soup.
Yeah, she's going to make the soup.
Matoke అయితే ఇలా బాయిల్ చేసేసారు, దాని మీద బీన్స్ వేశారు. సో ఇది వీళ్ళ యొక్క ట్రెడిషన్ ఫుడ్ అన్నమాట. మటోకే మొత్తం one two three four five six seven piece అయితే వేశారు, బీన్స్ వేశారు. సో ఇట్లా మటోకే అంటారు ఇది. ఇది మొత్తం ఒక సెవెన్ పీస్ అయితే వేశారు. ఇది ఉగాండా షిల్లింగ్స్ లో దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ షిల్లింగ్స్, అంటే మన ఇండియన్ రూపీస్ లో ఒక అరవై నుంచి అరవై ఐదు రూపాయలు అంతే. సో ఇది చాలా హెల్తీ ఫుడ్, ఆయిల్ లేదు, సాల్ట్ లేదు, కారం లేదు, ఏమీ లేదు. ఇది వెరీ నైస్ ఫుడ్.